భోగి సంక్రాంతికి ముందు రోజు వచ్చేది భోగి శాల్ అసలు భోగి మంటలు ఎందుకు వేస్తారు ఈ భోగి మంటలు వేస్తాం మన అందరికీ తెలిసిన విషయమే భోగి మంటల్లో ఏమేం వేయకూడదు ఈ రోజు తెలుసుకుందాం సూర్యుడు దక్షిణాయనంలో ఉండే చివరి రోజు భోగి ఈ రోజు చలి తారస్థాయిలో ఉంటుంది కాబట్టి భోగి మంటలు వేసుకోమని సూచిస్తుంటారు భోగి నాటికి ఉద్ధృతంగా ఉండే చలి వల్ల క్రిమి ప్రబలే అవకాశం ఉంది కనుక భోగి మంటలు వాతావరణంలోకి కాస్త వెచ్చదనాన్ని నింపుతాయి పైగా సంక్రాంతి నాటికి పంట కోతలు పూర్తవడంతో పొలాల నుండి పురుగు పుట్రా కూడా ఇళ్ల వైపుగా వస్తాయి వీటిని తిప్పికొట్టేందుకు కూడా భోగి మంటలు ఉపయోగపడతాయి భోగి మంట వెనుక మరో విశేషం కూడా ఉంది సంక్రాంతి రోజు నుండి సూర్యుడు ఉత్తరాయణంలోకి మల్లుతాడు దీని వలన ఎండవేడిలో ఒక్కసారిగా చురుకుదనం మొదలవుతుంది పరిసరాలలోని ఉష్ణోగ్రతలలో ఒక్కసారిగా వచ్చే ఈ మార్పును తట్టుకునేందుకు శరీరం ఇబ్బంది పడుతుంది దీంతో జీర్ణ సంబంధమైన సమస్యలు ఏర్పడవచ్చు భోగి మంటలతో రాబోయే మార్పుకి శరీరాన్ని సన్నద్ధం చేసినట్లు అవుతుంది ఇక్కడ ఒక విషయం గమనించాలి భోగి మంటలు అంటే కేవలం చలిమంటలు కాదు అగ్నిని ఆరాధించుకునే ఒక సందర్భం కాబట్టి భోగి మంటలు వేసుకునేందుకు పెద్దలు కొన్ని సూచనలు అందిస్తుంటారు హోమాన్ని ఎంత పవిత్రంగా రాజేస్తామో భోగి మంటను అంతే పవిత్రంగా రగిలించాలట ఇందుకోసం సూర్యోదయానికి ముందే నిద్ర లేచి స్నానం ఆచరించి ఇలా శుచిగా ఉన్న వ్యక్తి చేతని చేయాలి అది కూడా కర్పూరంతో వెలిగిస్తే మంచిది ఇక భోగి మంటల్లో వేసే వస్తువుల గురించి కూడా కాస్త జాగ్రత్త వహించాలి ఒకప్పుడు భోగి మంటలో చెట్టు బెరుడులు పాత కలప వేసేవారు ధనుర్మాసం అంతా ఇంటి ముందర పెట్టుకున్న బొబ్బిళ్లను పిడకలుగా చేసి భోగి మంటల కోసం ఉపయోగించేవారు ఇవి బాగా మండేందుకు కాస్త ఆవు నెయ్యిని జోడించేవారు ఇలా పిడకలు ఆవు నెయ్యితో ఏర్పడి మంట నుంచి వచ్చే వాయువులో ఔషధ గుణాలు ఉంటాయని ఆయుర్వేదం చెబుతుంది కానీ కాలం మారింది రబ్బర్ టైర్లు విరిగిపోయిన ప్లాస్టిక్ కుర్చీలను కూడా భోగి మంటల్లో వేస్తున్నారు వాటిని బగబగా మండించేందుకు పెట్రోల్ ఆయిల్ వంటి ఇంధనాలను వాడేస్తున్నారు ఇలాంటి భోగి మంటల వల్ల వెచ్చదనం మాటేమో గాని ఊపిరితిత్తులు పాడవటం ఖాయం అంటున్నారు పైగా రబ్బరు ప్లాస్టిక్ పెట్రోల్ ఆయిల్ వంటి పదార్థాల నుంచి వెలువడే పొగతో అటు పర్యావరణాన్ని కలుషితం కావడం ఖాయం మన పూర్వీకుల్లాగా చెట్టు బెరడులు ఆవుని ఉపయోగించి భోగి మంటలు వేయలేకపోవచ్చు కనీసం తాటాకులు పాత కలప ఎండిన కొమ్మలు వంటి సహజమైన పదార్థాలతోన భోగి మంటలు వేసుకోమన్నది పెద్దల మాట అలా నలుగురికి వెచ్చదనాన్ని ఆరోగ్యాన్ని అందించే భోగి మంటలు వేసుకోవాలా లేకపోతే నాలుగు కాలాల పాటు చేటు చేసే మంటలు వేసే సంప్రదాయాన్ని మంట కలపాలా అన్నది మనమే నిర్ణయించుకోవాలి భోగి మంటలు దీని